అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన తెలంగాణ వీరవనిత రజక సామాజిక చిట్యాల ఐలమ్మ గారి నలభైవ వర్ధంతిని కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా చింతకుంట రజక సంఘం ఆధ్వర్యంలో జరిగిన వర్ధంతి కార్యక్రమానికి జిల్లా రజక సంఘం అధ్యక్షులు రాచకొండ నరేష్ గారు ముఖ్య అతిథిగా హాజరై స్థానిక నాయకులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. ఇక్కడ జరిగిన కార్యక్రమంలో వీరితో పాటుగా చింతకుంట రజక సంఘం నాయకులు మాజీ ఎంపీటీసీ పట్టెం లక్ష్మీనారాయణ గారు, ఎస్టీసీల అధ్యక్షుడు శ్రవణ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం శాతవాహన యూనివర్సిటీ ముందు రేకుర్తి రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర రజక సంఘం అధ్యక్షులు పూసాల సంపత్ గారితో కలిసి జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్ గారు పాల్గొన్నారు. వీరితో పాటుగా స్థానిక నాయకులు, రజక సంఘం నాయకులు, పలు సంఘాల నాయకులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. అదే సమయంలో అభివృద్ధి పనులను ప్రారంభించేందుకు అక్కడికి వచ్చిన సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి రాచకొండ నరేష్ గారి ఆధ్వర్యంలో రజక సంఘం నాయకులు వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనేందుకు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి ఆహ్వానం పలికారు. అక్కడి నేతలతో కలిసి రజక సామాజిక చిట్యాల ఐలమ్మ గారికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం యూనివర్సిటీ చౌరస్తాలో చిట్యాల ఐలమ్మ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని విన్నవించగా అందుకు సానుకూలంగా స్పందించినట్లు రాచకొండ నరేష్ గారు తెలిపారు. అనంతరం రజక సంఘ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల స్థాయి, గ్రామ స్థాయి, డివిజన్ స్థాయి నాయకులతో కలిసి ప్రభుత్వ పరంగా కలెక్టరేట్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాచకొండ నరేష్ గారు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్, కార్పొరేషన్ కమిషనర్ గారు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. అలాగే పలు పార్టీల నేతలు, సంఘాల నాయకులు పాల్గొని ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పూసల సంపత్ గారు, రాష్ట్ర కన్వీనర్ రామడుగు సంపత్ గారు, జిల్లా గౌరవ అధ్యక్షులు కొత్తకొండ రాజయ్య గారు, జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్ గారు, ప్రధాన కార్యదర్శి కొత్తకొండ శ్రీనివాస్ గారు, నగర నాయకులు పూసల శ్రీకాంత్ గారు, తిమ్మాపూర్ మండల అధ్యక్షులు పున్నం శ్రీనివాస్ గారు, యూత్ నాయకులు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం రాచకొండ నరేష్ గారు బ్లైండ్ బదిరిలో ప్రభుత్వ పాఠశాలలో పళ్లను పంపిణీ చేశారు.
జై రజక, జై రజక, చాకలైలమ్మ, చాకలైలమ్మ,
అమర్ హై, అమర్ హై,
అమర్ రహే, అమర్ రహే, చిట్యాల ఐలమ్మ అమర్ రహే,
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
చిట్యాల ఇంటి పేరు మనం అనుకున్న
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై,
ఐలమ్మ అమర్ రహే. జోహార్ జోహార్.
చింతకుంట గ్రామంలో
గ్రామ శాఖ ఆధ్వర్యంలో రాచకొండ కిట్టు ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా కాంగ్రెస్ మాజీ ఉప సర్పంచ్ సతన్న మరియు minority cell Shravan Kumar, S C cell S C cell అధ్యక్షులు శ్రవణ్ కుమార్, వివిధ వివిధ కుల సంఘాలు, బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు అందరూ వచ్చేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మనకు తెలంగాణ భుక్తి కోసం వ్యక్తి కోసం పోరాటం చేసిన వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం నివాళులు అర్పించడం జరిగింది చింతకుంట గ్రామంలో.
మీ పేరు చెప్పండి.
రాచకొండ నరేష్, రజక సంఘం జిల్లా అధ్యక్షులు.
మా చింతకుంట గ్రామంలో చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ నలభైవ వర్ధంతి సందర్భంగా మరి మా అన్ని కుల సంఘాల తరపు నుంచి వెళ్ళి మరి ఆమె వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఆమె ఒక వీరనారిగా, ఒక ఝాన్సీ లక్ష్మీబాయిగా, ఎంతో వీరనారులలో ఒక వీరనారిగా ఆమె మరి పోరాటం చేసి మన బడుగు బలహీన వర్గాల కొరకు ఎన్నో పోరాటాలు చేసి మరి సాధించినటువంటి ఆమె పుట్టినరోజు వర్ధంతి ఈరోజు చనిపోయిన రోజు కాబట్టి ఆమెకు జోహార్లు అర్పిస్తూ జై బోలో చిట్యాల ఐలమ్మకి.
జై.
జోహార్ సాకలి ఐలమ్మకు, జోహార్ సాకలి ఐలమ్మకు, తెలంగాణ వీరవనిత సాకలి ఐలమ్మకు జోహార్, జోహార్ తెలంగాణ వీరవనిత సాకలి ఐలమ్మకు
దూరం ఉండాలి.
జోహార్ చిట్యాల ఐలమ్మ ఐలమ్మ గారికి, తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్ ఐలమ్మ గారికి. కొనసాగిద్దాం ఐలమ్మ ఆశయాలను, కొనసాగిద్దాం ఐలమ్మ ఆశయాలను. జై రజక, రజకుల ఐక్యత.
అన్న రాండి. నరేష్ భాయ్ నమస్తే. అన్న, అన్న, రాండి, రాండి. ఒకసారి మీరు ఏంది బాబు, మీరు వచ్చుకుంటే ఒక్కొక్కరు వేసేయండి. ఈరోజు శాతవాహన యూనివర్సిటీ చౌరస్తాలో మా రేకుర్తి గ్రామ శాఖ ఆధ్వర్యంలో చౌరస్తాలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ కూడలిలో చాకలి ఐలమ్మ వర్ధంతి మరియు జయంతి కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు నలభైవ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ గారు, వివిధ కుల సంఘాల పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ వచ్చేసి మా తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వీరందరికీ మా కుల బాంధవుల తరపు నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులకు మా ప్రత్యేకత కృతజ్ఞతలు. నా పేరు రాచకొండ నరేష్, రజక సంఘం జిల్లా అధ్యక్షులు.
ఆరు బయట ప్రదేశాల్లో చెత్తను వేసిన వారిపై భారీ జరిమానాలు విధించబడును. ఏర్పాటు చేసుకొని తమ షాపుల ముందు వచ్చే ఆటో, ట్రాక్టర్కు మాత్రమే ఇవ్వవలెను. వ్యాపారులందరూ వ్యాపార అనంతరం వెలువడిన చెత్తను ఆరు బయట ప్రదేశాల్లో వేయడం పూర్తిగా నిషేధించబడినది. ఇట్టి ఆదేశమును తప్పకుండా పాటించి పట్టణ పరిశుభ్రతకు తోడ్పడగలరని మనవి. మున్సిపల్ చట్టం ప్రకారం మరియు ఇందు మూలముగా నిషేధించబడినది. కావున గృహ యజమానులు చెత్తబుట్టల్ని ఏర్పాటు చేసుకొని.
బండి అటు టేబుల్ వచ్చేసింది. ప్రతి ఒక్కరికి ఒక
ఓకే, thanks చెప్పాలి అందరికీ.
ఫ్లెక్సీలో
కొద్దిగా వెనక వెనక తీసుకో.
కొంచెం బ్యాక్ పోండి, ఏం కాదు, ఒక అడుగు వెనక పోయినా సార్.
అందరు thanks చెప్పండి బాబు.
మళ్ళా జయంతి ఉంది కదా.
ఈరోజు ప్రతిమ మల్టీప్లెక్స్ చౌరస్తాలో చిట్యాల ఐలమ్మ నలభైవ వర్ధంతి ప్రభుత్వ పరంగా జరపడం జరిగింది. దానికి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ వచ్చి నివాళులు అర్పించినారు. అలాగే శాతవాహన యూనివర్సిటీ చౌరస్తాలో గత ఇరవై సంవత్సరాల నుంచి మేము జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ చేస్తున్నాము.
ఈరోజు ముఖ్య ముఖ్యంగా తెలంగాణ వీర నారి చిట్యాల ఐలమ్మ పోరాట స్ఫూర్తిని తీసుకొని అందుల పాఠశాల మరియు బాద్రుల పాఠశాలలో పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి మా కుల బాంధవులు, ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. నా పేరు రాచకొండ నరేష్, రజక సంఘం జిల్లా అధ్యక్షులు.
జై రజక, జై రజక, ఐలమ్మ అమర్ హై,
జై జై రజక, జై జై రజక. अमर है, अमर है, जब तक सूरज चांद रहेगा चाकल ऐलम्मा का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
చాకలైలమ్మ का नाम रहेगा, చాకలైలమ్మ నాम रहेगा।
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force institutions Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas defence academy and junior college Kothapalli Karimnagar, S V J C junior colleges Tigalutapalle Karimnagar, Sri Chaitanya institutions Karimnagar, Saint George international school and Paradise school Kothapalli Rekurthi Karimnagar, the Oxford school Ramnagar Kamanpur Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Bansal classes institutions near court and Rekurthi Karimnagar.
ప్రపంచ మానవాళికి మార్గదర్శకులు.
కార్యక్రమం సమాప్తము. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.